కొత్త ఇండ్ల ప్రారంభానికి సీఎం రాక. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండ మండలం బెండలపాడు గ్రామం. అక్కడ స్థానికుల్లో ఎక్కువ మంది ఆదివాసీ గిరిజనులే. అన్నీ తాటాకు గుడిసెలు, రేకుల ఇల్లు. వానొస్తే ఓ మూలన కురుస్తుంటే మరో మూలన దిగులుగా కూర్చునే బతుకులు. ఇప్పుడు ఆ గ్రామానికి కొత్త వెలుగొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకంతో అనేక కుటుంబాల సొంతింటి కల నెరవేరుతుంది. పూర్తయిన గృహ ప్రవేశాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తుండటంతో ఆదివాసులంతా మమ్మ కొత్తలోను అంజనం వరాటి అంటే మా గృహ ప్రవేశాలకు రండి అంటూ తమ బంధువులను పిలుస్తున్నారు. మొత్తం 300 ఇల్లులు మంజూరు చేశారు. కొన్ని రోజులుగా నిర్మాణాలు జోరుగా జరుగుతున్నాయి. సర్కారు విడతల వారీగా డబ్బులు విడుదల చేస్తుంది. పునాది, రూఫ్, స్లాబ్ దశ మొత్తం 1+1+2లో మొత్తం 4 లక్షలు ఇప్పటికే జమ అయ్యాయి. ఫ్లోరింగ్, తలుపులు, కిటికీలు బిగించి రంగులు వేసిన ఇళ్లకు తుది విడతగా ₹1 లక్ష ఇస్తున్నారు. ఇప్పటి వరకు 57 ఇల్లులు పూర్తయ్యాయి. మరో 95 నిర్మాణ దశలో ఉన్నాయి. 23 ఇల్లులకు ముగ్గు పోశారు. వర్షాలతో మరో 135 ఇళ్ల నిర్మాణంలో జాప్యం నెలకొంది. సీఎం రానున్న నేపథ్యంలో సీసీ రోడ్లు, వీధి దీపాలు ఏర్పాటుతో గిరిజన గ్రామానికి నూతన కళ వచ్చింది. రెండు గృహాలను సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు బుధవారం లాంఛనంగా ప్రారంభించనున్నారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి RLR TV.